మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల మే నెల రెండో తారీఖున మన ప్రధాని నరేంద్ర మోడీ గారు రాష్ట్ర అమరావతి పునర్నిర్మాణం, మన రాజధాని పునర్నిర్మాణం కార్యంలో భాగంగా మన ఆంధ్రాకి రావటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా సుమారు ఐదు లక్షల మంది వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి, రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి అక్కడ వచ్చే ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ మెడికల్ సర్వీస్ కానీ, అలాగే వాటర్ కానీ వివిధ పాయింట్లు పెట్టుకుని ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కడ రాకుండా చూసేందుకు అందరూ సమావేశం అవడం జరిగింది. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎక్కడ ప్రపంచం, నాకు తెలిసి ఈ యొక్క భారతదేశంలోనే ఎక్కడ రాజధాని లేని రాష్ట్రం ఏమైనా ఉందంటే ఈ ఆంధ్ర రాష్ట్రమే. మరి ప్రతి మనిషికి ఒక సొంత ఇల్లు ఉండాలనే కోరిక ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనకు రాజధాని ఉండాలి, అది ఘనంగా ప్రారంభించాలనే కోరిక అందరిలోనే ఉంది. మరి అందులో భాగంగా ఈ రెండో తారీఖు మన ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీద మళ్ళీ పునఃప్రారంభం కా కావస్తుంది కాబట్టి అందులో భాగంగా ఈ రోజున అందరూ సమావేశమై వచ్చే ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడానికి సిద్ధం సిద్ధంగా ఉన్నాం.